బాబాయ్, చంద్రబాబు నాయుడు గారు చెప్పిన విధంగా Annadata Sukhibhava ఆ రెండో విడత కింద 7,000 వేసారు, పడ్డాయి అంటారు.
పడ్డాయండి బాబు, 2 సార్లు పడినట్టే. చిన్న కుర్రోళ్ళకు కూడా బడి చదువుకున్న కుర్రోళ్ళు కూడా డబ్బులు పడ్డాయి. మా మనవరాలు పడ్డాయి.
మరి జగన్మోహన్ రెడ్డి మళ్ళీ నేను పాదయాత్ర చేస్తాను, అసలు జనాలు ఏడుస్తున్నారు, నేను మళ్ళీ ముందుకు వస్తాను అని అంటున్నాడు.
జగన్మోహన్ రెడ్డి సచ్చిగి పెట్టుకున్న రాలేడు, బుర్ర కింద కాలు మీద కట్టి పోతుకున్న రాలేడు. వాళ్ళలోనంతా అవసత్యం, దోసు తినడం తప్ప ఆడు ఎందుకు పనికిరాడు.
బాబాయ్, ఈ Annadata Sukhibhava కింద డబ్బులు మీరు ఏ విధంగా ఉపయోగపడుతుంది మీకు?
వ్యవసాయం పెట్టుబడి ఒకటి తెచ్చుకుంటామండి డబ్బులు. ఈ సంవత్సరం వర్షాలు కొట్టినాయి, పైరు లేదు, మరి ఏడు చేత ఆ డబ్బులు తెచ్చుకొని ఓడుకొని ఖర్చు పెట్టుకుంటాం. పెన్షన్లు ఇచ్చిన వాళ్ళు అలాగే బాధపడుతున్నారు. పెన్షన్ 4000 అన్నాడు చంద్రబాబు నాయుడు, కంపల్సరీగా 1వ తారీఖు వచ్చేస్తుంది ప్రతి ఒక్కడి పెన్షన్, ఒక్క రోజు కూడా మిస్ అవ్వలేదు. అలాగా చంద్రబాబు నాయుడు చేసినట్టు చంద్రబాబు నాయుడు ఆడి తీరు రాజకీయం. ఆగా
అంటే ఇచ్చిన మాట నిలబెట్టుకున్నారంట చంద్రబాబు.
ఇచ్చిన మాట నిలబెట్టుకుంటూ బస్సులన్నీ ఫ్రీగా ఇచ్చినాడు ఆడవాళ్ళకి, ఎలాగోలాగా తిప్పుతాడు చక్రం.
మరి ముఖ్యంగా రైతులకి ఎలా ఉపయోగపడుతుంది ఈ Annadata Sukhibhava పథకాన్ని? డబ్బులు 7,000 వేస్తున్నారు కదా, మీరు అప్పులు చేయకుండా ఏ విధంగా మీకు ఉపయోగపడుతుంది?
అంత పెట్టుబడి ఇప్పుడు తమాగా లేనప్పుడు ఆ డబ్బులు తీసి తెచ్చి యూజ్ చేసుకొని గెత్తాలు ఎరువులు గిరువులు అన్ని కొనుక్కుంటాం. అయితే ఇంకోటి, ఇప్పుడు మాత్రం రైతులందరికీ బ్యాంట్ చేసాడంటే ఊరియా దించలేదు, ఊరియా ఒకటి కట్ చేసినారు. ఊరియా వల్ల జనాల జబ్బులు వచ్చేస్తున్నాయని, షుగరు బీపీలు వచ్చేస్తున్నాయని కట్ చేసినారు. అదే తప్ప కానీ చంద్రబాబు నాయుడు పరిపాలన ఏవి కూడా డోకా లేదు.
మరి జగన్మోహన్ రెడ్డి రైతులు ఏడుస్తున్నారు, మళ్ళీ నేను రావాలా, వెళ్ళి రైతులకు ఏదో ఉద్ధరిస్తాను అని పాదయాత్ర చేస్తాను అంటున్నాడు.
పాదయాత్ర చేసిన మందులో కొట్టాను కదా 3,500 కోట్లు. ఇప్పుడు ఏదో కప్పిపుచ్చుకునే రాజకీయం తప్ప ఆడు వచ్చినా రాడండి.
చంద్రబాబు నాయుడు వల్ల మీకు ఎలాంటి ఉపయోగాలు ఉన్నాయి? అతను రైతు
అందువల్ల ఉపయోగాలు ఉన్నాయండి, రైతులకి అన్ని సౌకర్యం చేస్తాండి. మరి అది నిధులు ఆడి దగ్గర ఖజానా ఉంటుంది కదండి, ఖజానా ఉంది కంపల్సరీ ఇవాళ అన్నాడు రేపు వచ్చేది.
అయినా లేకపోయినా ఎన్ని ఇబ్బందులు ఉన్నా కరెక్ట్ రైతులకి ఇచ్చిన మాట నిలబెట్టుకున్నారంట.
నిలబెట్టుకున్నారండి. అది అచ్చెన్నాయుడు అన్నాడు రెండో విడత ఎత్తాను అని మొన్న వార్తల్లో చెప్పినాడు. అప్పుడు వచ్చింది బ్యాంకులకి వెళ్తే తెచ్చేసుకోవడమే. అందువల్ల బాబు రాజకీయం పరంగా అయినా పార్టీ పరంగా అయినా వ్యక్తిగతంలో సరే చంద్రబాబు నాయుడు మించిన లీడర్ కానీ సీఎం కానీ వాళ్ళు లేడండి.